Hi friends, good morning. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మా ఆంటీ అయితే బతుకమ్మ పేర్చడానికి తంగేడు, జిల్లేడు, గన్నేరు, రోజ్ ఫ్లవర్స్, బంతిపూలు తీసుకొని వచ్చింది. ఇక నేను డ్యూటీ నుంచి రాగానే బతుకమ్మ పేరుద్దాం రా అనగానే నేను కిందికి వచ్చాను. మా ఆంటీ అయితే బతుకమ్మ పేరడం స్టార్ట్ చేసింది. ఇగో ఈ విధంగా తంగేడు పూలు, జిల్లేడు పూలు, బంతి పూలు ఒక్కొక్క రౌండ్ పెట్టుకుంటూ పేరుస్తుంది. నాకైతే పేరవడం రాదు, నేను అందిస్తున్నా, ఆంటీ పేర్చుతుంది. నాకు బతుకమ్మ పేరవడం రాదు ఫ్రెండ్స్, మా అత్తమ్మే పేరుస్తుంది ఇంటి దగ్గర కూడా. ఇక పెద్ద బతుకమ్మ అయితే రెడీ అయిపోయింది. ఇక రెడీ అయిన బతుకమ్మని మా ఆంటీ దేవుడి దగ్గర పెట్టడానికని తీసుకెళ్తుంది. అలాగే చిన్న బతుకమ్మను కూడా రెడీ చేసేసాం. వీడియో తీయడం మర్చిపోయాను. చిన్న బతుకమ్మ, బతుకమ్మలు రెడీ అయిన తర్వాత పూలు మిగిలిపోయాయి. ఇక చిన్న బతుకమ్మ అయితే ఇక నా బిడ్డ కోసమే చేసింది, ఇక నా బిడ్డనే ఎత్తుకుంటుంది. ఇక సాయంత్రం 6 గంటలకి రెడీ అయ్యి కిందికి వచ్చాము. బతుకమ్మలు తీసుకొని టెంపుల్ దగ్గరికి బయలుదేరాము. నా బిడ్డకి కంఫర్ట్గా లేదు డ్రెస్సు, నాకేనా నేను పట్టుకుంటా అంటే నాకు ఇవ్వడం లేదు. సర్లే ఇక ఇవ్వకుంటామే ఆమె పట్టుకొని లే అనుకుని వదిలేశాను. ఇక మేమైతే మా కాలనీలో కూడా దుర్గామాత నిలబెట్టారు. మా కాలనీ వాళ్ళందరూ దుర్గామాత దగ్గరేనే బతుకమ్మలు పెడుతున్నారు. కానీ మా ఆంటీ ఎప్పుడైనా టెంపుల్కి తీసుకెళ్తుంది కాబట్టి ఇప్పుడు కూడా టెంపుల్కి వెళ్దామని వెళ్ళాము. ఇక గేట్ దగ్గర అయితే నీళ్ళు ఆరపోర్చుకొని ఇక టెంపుల్కి బయలుదేరాము. ఇక మా పాపకి నడవనీకి రావట్లేదు బతుకమ్మ పట్టుకొని. ఇక నాకైతే ఇచ్చేసింది మొత్తానికి. ఇక నేను తీసుకొని నేను మా ఆంటీ గుడికి బయలుదేరుతుండగా మధ్యలో ఆంటీ వాళ్ళు కలిశారు. వాళ్ళు మేము కలిసి అందరం బయలుదేరాము. టెంపుల్కి అయితే ఒకటి రెండు బతుకమ్మలు వచ్చేసాయి మేము వెళ్ళేసరికి. ఇక బతుకమ్మలని అక్కడ పెట్టుకొని దండం పెట్టుకొని టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుందామని లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ముందుగా టెంపుల్లో శివనాగేంద్ర జంట నాగులన్నీ దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత పక్కనే ఉన్న తులసి కోటకి తులసి అమ్మవారికి దర్శనం చేసుకొని కృష్ణునికి ఎదురుగా ఉన్న శక్తిపీఠం ధ్వజస్తంభం నమస్కరించుకొని రాధాకృష్ణ భగవాన్ గర్భగుడిలోకి వెళ్తున్నాము. నేను వెళ్ళేసరికి మా ఆంటీ మా పాప దర్శనం అయితే చేసుకున్నారు. చూడ్డానికి ఆ రాధాకృష్ణ భగవాన్ కనులకు విందుగా కనిపిస్తున్నాడు. విఘ్నేశ్వరుని దగ్గర మా ఆంటీ గుంజీలు తీసిందని మా పాప కూడా తీయడం అయితే మొదలు పెట్టేసింది. ఇంకా ఇప్పుడు కృష్ణ టెంపుల్లోనే శివాలయం కొత్తగా నిర్మించారు. శివుడి దగ్గర కూడా దర్శనం చేసుకోవడానికైతే మేము వచ్చాము. ఆ నందీశ్వరునికి మా కష్టాలు బాధలు చెప్పుకున్నాము. ఆ శివయ్యకి తెప్పి మా కష్టాలు బాధలు తొలగించమని చెప్పమని కోరుకున్నాము. అలాగే ఇక అందరం మరి ఒక్కసారి దండం పెట్టుకొని కృష్ణ బయటికి బయలుదేరుతున్నాము. బయటికి వెళ్ళే ముందు మళ్ళీ ఒకసారి రాధాకృష్ణ భగవాన్ని నమస్కరించుకొని వెళ్దామనేసి మళ్ళీ రాధాకృష్ణ భగవాన్ దగ్గరికి వచ్చి నమస్కరించుకున్నాము. అలాగే ఒక 5 మినిట్స్ అలా కూర్చుందామని గుళ్ళో కూర్చున్నాం, నేను, మా పాప, మా ఆంటీ. ఇక బయటికి బతుకమ్మల దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుడికి ఎదురుగానైతే ఒక బొడ్డెమ్మను వేయడం జరిగింది. ఇక్కడ 1-2 బతుకమ్మలను పెడతారు, మిగతావి కొద్దిగా సుంటి కొంచెం దూరంలో పెడతారు. ఎందుకంటే ఈ గుడి ముందు ఆడడానికి ప్లేస్ పెద్దగా ఉండదు కదా.
ప్రచోదయాత్. శృణ్వంతి శ్రోణాగుమృతస్య గోపాం పుణ్యామస్య ఉపశృణోమి వాచో మహీం దివం పృథివీమంతరిక్షోదచ్చ్రోణ ఇతస్రవ ఇచ్చమానః పుణ్యం శ్లోకం యజమానాయ కృణ్వతే స్యోనా పృథివీం భవాగుక్షర నివేశనే యచ్చ న శర్మ.
ఈలోపు అయ్యగారు వచ్చి బతుకమ్మ దగ్గర ఉన్న గౌరమ్మకి పూజ చేశాడు. బతుకమ్మతో పాటు ఇళ్ళ దగ్గర నుంచి పసుపు కుంకుమ తెచ్చిన వాళ్ళు అందరూ ఒక దగ్గర వేసి గౌరమ్మను తయారు చేసి ఆ గౌరమ్మకి పూజలు చేసిన తర్వాత చేస్తారు. చేసిన తర్వాత ఒకేసి పువ్వు వేసి చందమామ పాట పాడుకుంటూ ఆడడం అయితే స్టార్ట్ చేస్తారు బతుకమ్మ. ఇక స్టార్ట్ అయింది ఆడటం. సాంగ్స్ పెట్టుకొని ఇక ఆంటీ వాళ్ళు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆడుకునే పండగ మన బతుకమ్మ పండగ. మేమైతే బతుకమ్మల దగ్గర చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. మీరు మీ సైడ్ కూడా బతుకమ్మల దగ్గర ఎంజాయ్ చేశారా? మన తెలంగాణ సంస్కృతికి మన తెలంగాణ సాంప్రదాయబద్ధమైన పండగ బతుకమ్మ పండగ ఆడపడుచులకి చాలా చక్కగా ఎంత బాగా ఆడుతున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇక బతుకమ్మల దగ్గర నుంచి బొడ్డెమ్మ దగ్గర వరకు పెద్దగా, చాలా పెద్దగా అంటే పెద్దగా రౌండ్ తిరుక్కుంటూ ఆడుతున్నారు చూడండి. ఇక ఆడి ఆడి అలసిపోయారు. నిమజ్జనానికి డీసీఎం వచ్చింది, నిమజ్జనం చేయడానికి పెడుతున్నారు. Bye friends.